నమస్తే, welcome to our channel. June నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రాశిలోనే కేతు, సప్తమంలో రాహు, షష్టమ మందు శని, అలాగే అష్టమ మందు కుజుడు, ఇక నవమందు రవి, గురు, బుధ, శుక్ర. ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం వలన పూర్వార్ధము కంటే ఉత్తరార్ధమే మీకు ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అనగా ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత చాలా మటుకు ఇంటా బయట అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. కానీ పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు వరకు గ్రహాల యొక్క మార్పు మీ యొక్క జీవితంలో పలు మార్పులు చేర్పులకి చోటు చేస్తుంది. తద్వారా ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ బదిలీలు కానీ లేదా నూతన ఉద్యోగ మార్పు కానీ ఉద్యోగ వెతుకులాట్లో మీరు సఫలీకృతులు అవుతారు. కాకపోతే మీరు సకాలానికి నిర్ణయాలు తీసుకోలేకపోతారు ఈ జూన్ నెలలో. అదే మీ యొక్క బలహీనతకి కారణమని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఒకే ఆలోచన తీసుకున్నప్పుడు దాన్ని పరిపరి విధాలుగా మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. కాబట్టి తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకునే విధంగా మీరు మీ యొక్క ఆలోచన ఉండనీయకండి. తద్వారా అనుకున్నదే మీరు మార్చుకోకుండా మీరు ముందడుగు వేసినట్లయితే అనుకున్న దాంట్లో మీరు సఫలీకృతులు అవుతారు. అంటే దీని అర్థం ఏంటంటే మీరు ఏ పని అయితే అనుకుంటారో ఆ పనులలో మీకు ఆటంకాలు ఎదురవుతాయి. మొక్కవోని ధైర్యంతో దైవానుగ్రహంతో ఆ యొక్క పనులను మీరు ముందుకు సాగి చక్కబెట్టుకున్నట్లయితే మీరు అనుకున్న పనిని సాధిస్తారని చెప్పి దీని యొక్క అంతరార్థం అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా జీవిత భాగస్వామితో పొరపచ్చాలు వచ్చే అవకాశాలు మీకు ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు ఉన్నటువంటి సమయంలో మీకు ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వ్యాపార భాగస్వామితో కావచ్చు, లేకపోతే మీరు ఇతరత్ర ఏ వ్యక్తులతో మీరు కలిసి పనిచేస్తారో ఈ కన్యారాశి వారు పద్నాలుగో తారీఖు వరకు జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా అష్టమ కుజ ప్రభావం ఈ కారణం చేత ప్రధానంగా ఇతరులతో సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి సోదర సోదరిమణులతో కావచ్చు, లేకపోతే స్నేహితులతో కావచ్చు, కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతో కావచ్చు మీకు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వాళ్ళతో మీరు జాగ్రత్తలు పాటించండి, సంయమనం పాటించండి. ఇక నవమంలో ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం ఈ కన్యారాశి వారికి అనూహ్యముగా ఒక్క గురుడు యోగదాయకుగా ఉన్నాడు కాబట్టి మంచి జరుగుతుంది. కాకపోతే ఇందులో విద్యార్థులకి ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విదేశీ యానానికి సంబంధించిన చేసే ప్రయత్నాలు ఎక్కువగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే ఏర్పడతాయి. విద్యార్థులు కష్టముతో కూడుకున్నటువంటి ఫలితాలు మీరు పొందుతారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ విద్యార్థులకి సమయము అనుకూలమైనటువంటి సమయమేనే చెప్పవచ్చు. అయితే గమనించుకున్నట్లయితే మూడో తారీఖు, నాలుగో తారీఖు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులు, ఈ తారీఖుల్లో కన్యారాశి వారు ప్రధానంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించాలి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మూడో తారీఖు, నాలుగో తారీఖు ప్రధానంగా మీకు ఈ సంబంధించినటువంటి గ్రహ ప్రభావము చేత మీరు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. జ్వరము బారిన పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ కూడా మీరు ఎదుర్కోవచ్చు ఈ యొక్క మూడో నాలుగు తారీఖుల్లో. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో మీకు గమనించుకున్నట్లయితే ప్రధానంగా గ్రహ సంచార ప్రభావం చేత మీకు ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ వారసత్వ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ పరంగా కావచ్చు, అవి కొంత నిరాశజనకంగా అగ్రిమెంట్స్ సంబంధించి కావచ్చు, న్యాయవాద వివాహ విషయాలకు సంబంధించి కావచ్చు, కొంత మీకు అనుకూలంగా లేకపోవడం చేత మానసికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ కన్యారాశి వారికి రుణ సమస్యలు అధికంగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లాభాన్ని ఆశించి చేసేటువంటి ప్రతి ప్రయత్నము ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో మీకు బెడిసి కొడుతుందని చెప్పొచ్చు. కాబట్టి స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారు పెట్టుబడులు పెట్టకపోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అలాగే మీరు ఇచ్చినటువంటి సొమ్ము దక్కలేదు అనేటువంటి యొక్క భావంతో ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో ఉంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆ సమయంలో ధనపరమైనటువంటిది ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ప్రధానంగా మూడో తారీఖు, నాలుగు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ తారీఖులలో ప్రశాంతత లోపిస్తుంది కాబట్టి మానసికంగా బలహీనంగా ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. దైవానుగ్రహంతో ముందుకు సాగినట్లయితే అన్నింటా మీకు విజయం దక్కుతుందని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడాను ప్రధానంగా పద్నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఉన్నటువంటి సమయం మీకు అనుకూలమైనదిగా చెప్పవచ్చు. ఏదైనా కన్యారాశి వారికి మీరు నిర్ణయాలు తీసుకోవడమే ఆలస్యంగా తీసుకుంటారు. తద్వారా మీకు వచ్చేటువంటి ఫలితం కూడాను ఆలస్యంగా ఉంటుందనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహ సంచారం లేని కారణం చేత జూన్ ఆరో తారీఖు రోజున శనీశ్వర జయంతి అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ శనీశ్వర జయంతి సందర్భంగా శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్యార్థుల కోసం, వివాహార్థుల కోసం, ఉద్యోగార్థుల కోసం, అనారోగ్య సమస్యల నివారణ కోసం పద్దెనిమిది రకాల హోమాలు మా పీఠం ఆధ్వర్యంలో కేవలం పన్నెండు వందల రూపాయలకి రుసుముతో మీ గోత్రనామాదులతో ఈ యొక్క కార్యక్రమం జూన్ ఆరో తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా జరపబడతాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే గృహంలో పలు మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. నూతన గృహానికి వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అది అద్దెలు కావచ్చు లేదా ఇతరత్ర ఏ గృహమైనా కానీ మీకు గృహ సముదాయం అనేటువంటిది ఏర్పడుతుంది. తల్లిగారి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాల్సినటువంటిది పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు మధ్యలో అని చెప్పవచ్చు.
అలాగే గురువుగారు, కన్యా రాశి వారు చేసుకోవాల్సిన రెమెడీ ఏదైనా ఉంటుందా?
కన్యా రాశి వారు ప్రధానంగా దుర్గాదేవి ఆరాధన, గణపతి దేవి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా బుధవారం రోజున గణపతికి గరికతో అష్టోత్తర పూజ జరిపించి చిన్న బెల్లం ముద్ద నైవేద్యంగా పెట్టడం. ఇక ఆదివారం రోజున సాయంకాలం ఫోర్ థర్టీ టు సిక్స్ మధ్యలో దుర్గా అష్టోత్తరం వీలైనన్ని సార్లు పారాయణం చేసి తొమ్మిది నిమ్మకాయల దండ అమ్మవారికి మెడలో వేయండి. ఈ విధంగా ఈ కన్యా రాశి వారు జూన్ నెలలో నాలుగు రోజుల పాటు అనగా నాలుగు వారాల పాటు మీరు కనుక చేసినట్లయితే తప్పకుండా ఈ కన్యా రాశి వారికి వచ్చేటువంటి ప్రధానమైన సమస్యలు తొలగిపోతాయి. ఇతరులతో వాగ్వివాదాలు తొలగిపోతాయి. అలాగే ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. మీకు ఏదైతే చికాకుగా అనిపిస్తుందో ఆ చికాకు మిమ్మల్ని బాధించకుండా ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.